హాయ్ అందరికీ. మరి పిల్లలందరికీ స్కూల్ మొదలు పెట్టేశారు కదా. మరి సాయంత్రం వాళ్ళు వచ్చేసరికి చక్కగా ఇలాగ చికెన్ తోటి చీజ్ బాల్స్ కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఏ స్నాక్స్ కూడా ఇంకా మిమ్మల్ని అడగరు. మరి దీన్ని తయారు విధానం ఎలాగో చూసేద్దామా? ముందైతే ఇలాగ రెండు బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత చాకుతో గుచ్చితే చక్కగా ఇలాగ మెత్తగా అవ్వాలి. ఇలా తీసుకుని పై పొట్టు తీసేసుకుని ఇలాగా చక్కగా మెత్తగా స్మాష్ ఇలా చేసుకున్నామంటే చక్కగా ఇలాగ అయిపోతాయండి. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం చికెన్ తీసుకుని పెప్పర్ పౌడరు, అలాగే సాల్టు, కొంచెం కారం వేసుకుని అయితే మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగ స్టవ్ మీద ఒక బాండే పెట్టుకుని చక్కగా ఇలాగ చికెన్ అంతా కూడా వేసుకుని కొంచెం ఇలా గరిటతో కలుపుకున్న తర్వాత అయితే ఇందులో కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించుకోవాలండి. చికెన్ అనేది మెత్తగా అయ్యేటట్టు కొంచెం వాటర్ ఇలా వేసుకుంటే ఇదిగోండి చక్కగా ఉడికిపోతాయి. ఇలాగ 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత తీసేస్తే మొత్తం చికెన్ అంతగా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి చికెన్ అంతా కూడా ఇప్పుడు తీసుకుని చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలాగ చాకు తోటి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. అసలు ఈ చికెన్ చీజ్ బాల్స్ తింటే కనుక పిల్లలు అసలు చాలా ఇష్టంగా తింటారని మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి చికెన్లోని ఇలాగ బంగాళదుంపలు రెండు కలిపేసుకున్న తర్వాత ఇందులో సరిపడగా సాల్టు, టమాటా కెచప్ కొంచెం వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పైన కొంచెం కారం, అలాగే గరం మసాలా కూడా వేసుకుని ఇలా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కోడిగుడ్డు పగలగొట్టుకుని ఇలాగ కలుపుకోవాలి బాగా. ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే చీజ్ని ఇలాగ కట్ చేసుకుంటే సరిపోతుందండి ముక్కల కింద. ఇలాగ చక్కగా ముక్కల కింద కట్ చేసేసుకుని అయితే ఇదిగోండి మనం కలిపిన బంగాళదుంప చికెన్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంది కదా. మరి వీటిని అయితే బాల్స్లా చేసుకుని మధ్యలో ఇలాగా కొంచెం హోల్ పెట్టి కట్ చేసుకున్న చీజ్ని కూడా ఇలా మధ్యలో పెట్టి మళ్ళీ బాల్ లాగా చేసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా ఇలా బాల్స్లా చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్లో ఇలా ముంచాలండి. ఇలా ముంచి మొత్తం పట్టేటట్టు చూసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్ కూడా చక్కగా అందులో అయితే మొత్తం కోటింగ్ చేసుకోవాలి. ఇలా కోటింగ్ చేసుకున్న తర్వాత అయితే ఒక్కొక్క బాలు ఇలాగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
మంట హైలో పెట్టుకోకుండా ఇలా మీడియంలో పెట్టుకుని లోపల చీజ్ అయితే మెల్ట్ అయ్యేలాగా చక్కగా ఇలా వేగనివ్వాలి. చక్కగా 5 నిమిషాల తర్వాత ఇలాగ పక్కకు తిప్పుకోండి. పైన గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఈ బాల్స్ అన్నీ కూడా ఇలా వేగనివ్వాలి. ఇలా వేగితే కనుక మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఈ బాల్స్కి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఈ స్నాక్స్ అయితే చక్కగా మాకు కావాలి అని అడుగుతారండి, అంత బాగుంటుంది.
అదిరిపోతాయండి.
పక్కన టమాటా సాస్తో కానీ మయోనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. మరి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తారు కదా. చాలా చాలా బాగుంటాయండి ఈ చికెన్ బాల్స్, చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మరి ఈ వీడియో చూసి వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.